కథను వినబోయే శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తప్పక తెలపండి. Thank you, thank you very much. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు అనుమానం మనిషి. ఈ కథను వ్రాసిన వారు బూర్లె నాగేశ్వరరావు గారు. తన వద్ద పనిచేసే వాళ్ల మనస్తత్వాలను అర్థం చేసుకోలేనివాడు మంచివాళ్లను చెడ్డవాళ్లను కూడా శంకిస్తాడు. ఒకరిపై ఒకరిని నిఘా ఉంచుతాడు. నమ్మకంగా పనిచేసే వాళ్ల వద్ద ఈ పద్ధతి బెడిసి కొడుతుంది. ప్రస్తుతం చెప్పబోయే కథలోని నీతి ఇదే. కథ పేరు అనుమానం మనిషి. వినండి. ఒక గ్రామంలో సుబ్బయ్య శెట్టి అనే షావుకారు ఉండేవాడు. ఆయనకు వ్యాపారము, వడ్డీ వ్యాపారము ఉండేవి. ఆయన కింద రాయుడు అనే పెద్ద గుమాస్తా, నాయుడు అనే చిన్న గుమాస్తా, ఇంటి పనికి ఒక పనివాడు ఉండేవారు. ఈ ముగ్గురు నమ్మదగ్గవాళ్లే. కానీ శెట్టికి వాళ్ళ మీద ఏమాత్రం నమ్మకం లేదు. ఎందుచేతనంటే ఆయన చాలా అనుమానం మనిషి. అయితే శెట్టి తన స్వభావాన్ని ఈ ముగ్గురికి ఏమాత్రం తెలియనివ్వకుండా చాలా జాగ్రత్తగా ప్రవర్తించేవాడు. ఆయన ప్రవర్తన చూసి ఈ ముగ్గురిలో కూడా ఎవరికి వారు శెట్టికి తన మీద ఉన్నంత నమ్మకం మరెవ్వరి మీద లేదు అని అనుకునేవారు. ఒకసారి వ్యాపార రీత్యా శెట్టి దూరాన ఉన్న ఒక పట్టణం పోవలసి వచ్చింది. బయలుదేరే ముందు ఆయన తన భార్యతో, ఏమే, నేను తిరిగి వచ్చేదాకా పనివాణ్ణి ఓ కంట కనిపెట్టే ఉండు, వాడు నమ్మదగినవాడు కాదు అన్నాడు. భార్య అలాగే చేస్తానన్నది. ఆ తర్వాత శెట్టి పనివాణ్ణి ఒంటరిగా పిలిచి, ఒరే, నిన్ను తప్ప నేను మరొకరిని నమ్మలేను, నువ్వు ఒక పని చెయ్యాలి అన్నాడు. దానికేం బాబు, చెప్పండి, అలాగే చేస్తాను అన్నాడు నౌకరు. మరేమీ లేదు, మన చిన్న గుమాసా నాయుడున్నాడే, అతని బుద్ధి అంత మంచిదిగా కనపడటం లేదు. నేను తిరిగి వచ్చేదాకా నువ్వు అతను ఒక కంట కనిపెట్టి ఉండాలి అన్నాడు శెట్టి. ఓ అలాగే, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అన్నాడు ఇంటి నౌకరు. ఆ తర్వాత శెట్టి చిన్న గుమాస్తాను ఒంటరిగా కలుసుకుని, ఇదిగో నాయుడు, నిన్ను నమ్ముకుని నేను పట్నం వెళ్తున్నానన్నమాట. పెద్ద గుమాస్తా రాయుణ్ణి ఎలా కనిపెట్టి ఉంటావో ఏమో అన్నాడు రహస్యంగా. యజమానికి తన మీద గల విశ్వాసానికి నాయుడు ఉబ్బి తబ్బిబ్బవుతూ, ఆ సంగతి మీరు చెప్పాలటండి, అతని 1000 కళ్ళతో కనిపెట్టే పూచి నాది అని గుమాస్తా ధైర్యం చెప్పాడు. శెట్టి ఆఖరికి పెద్ద గుమాస్తా రాయుడు ఉండే గదికి వెళ్ళి, రాయుడు గారు, నేను పట్నం వెళ్తున్నాను. నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసినది ఏమీ లేదు. వ్యాపారపు లావాదేవీలు జాగ్రత్త, అడ్డమైన వాళ్ళందరినీ నమ్మవద్దు అని చెప్పి పట్నం వెళ్ళిపోయాడు. శెట్టి వెళ్ళిపోయాక ఆయన చెప్పిన పనులను అందరూ శ్రద్ధగా ఆచరించసాగారు. 2-3 దినాలు గడిచాక చిన్న గుమాస్తా తనపై వేగు చేస్తున్నట్టు పెద్ద గుమాస్తా పసిగట్టాడు. ఇంటి నౌకరు తన మీద ఒక కన్ను వేసి ఉంచిన సంగతి చిన్న గుమాస్తా గ్రహించాడు. శెట్టి భార్య తనను 1000 కళ్ళతో కనిపెట్టి ఉన్న సంగతి నౌకరు గ్రహించాడు.
ఇదంతా శెట్టి చేసిపోయిన ఏర్పాటని వారికి తెలియదు. ఎవరి మటుకు వారు తమ మీద వేగు చేస్తున్న వారిని శెట్టి చేత శిక్షింప చేయాలని నిశ్చయించుకుని అందుకు తగిన ఎత్తులు ఆలోచించుకున్నారు. ఒకరోజు పెద్ద గుమాస్తా రాయుడు ఎవరితోనూ ఏమీ అనకుండా పెద్ద పెద్ద పళ్ళాల నిండా బియ్యము, పప్పు, ఒక చెంబు నిండా నెయ్యి తీసుకుని చిన్న గుమాస్తా నాయుడు చూస్తూ ఉండగానే తన మనుషుల చేత పట్టించుకుని వీధుల్లోకి వెళ్ళిపోయాడు. అది చూసి నాయుడు అమిత ఆనందం చెందాడు. శెట్టితో చెప్పి ఆయన గౌరవం పొందటానికై అతను చూసిందంతా వివరంగా కాగితం మీద రాసుకున్నాడు. మరొక రోజు చిన్న గుమాస్తాయే పనివాడు చూసే సమయంలో ఒక డబ్బులు సంచిని తీసుకుని అటు ఇటు దొంగచూపులు చూసి తన జేబులో వేసుకున్నాడు. అమ్మ దొంగ దొరికావా అనుకుని పనివాడు ఆ రోజు సమయము బాగా గుర్తు పెట్టుకున్నాడు. ఇది జరిగిన మర్నాడే శెట్టిగారింటికి ఒక కొత్త కూరల మనిషి వచ్చింది. వెంటనే పనివాడు తాను చేస్తున్న పని మానేసి వచ్చి కూరల మనిషితో సరసాలాడసాగాడు. అది చూసి శెట్టి భార్య, ఓరి భ్రష్టుడా, అయ్యగారిని రాని నీ భర్తం పట్టిస్తాను అని బెదిరించింది. అయ్యగారొస్తే భయమా అని పనివాడు యజమానురాల్ని మరింత రెచ్చగొట్టాడు. శెట్టి పట్నం నుంచి తిరిగి రాగానే నౌకరు మీద శెట్టి భార్య, చిన్న గుమాస్తా మీద నౌకరు, పెద్ద గుమాస్తా మీద చిన్న గుమాస్తా రహస్యంగా ఫిర్యాదులు చేశారు. అందరూ చేసిన ఆరోపణలు విన్న అనంతరం శెట్టి అందరినీ సమావేశపరిచి, చూడండి, నేను అలా పట్నం వెళ్ళగానే మీరు ముగ్గురు న్యాయము ధర్మము పాటించకుండా తెగబడి నా ఇల్లు దోచుకున్నారే, మీ వంటి నమ్మక ద్రోహులను పెట్టుకోవటం నా బుద్ధి తక్కువ కాదా అన్నాడు. పెద్ద గుమాస్తా రాయుడు శెట్టితో, అయ్యా దయచేసి అదేదో సూటిగా చెప్పండి అన్నాడు. చెప్పేదేముంది, మీరు ముగ్గురు చేసిన పాడు పనులకు సాక్ష్యం ఉన్నది, నేరం ఒప్పుకుంటారా అన్నాడు శెట్టి. అందరూ సమ్మతించారు. అప్పుడు శెట్టి రాయుడితో, ఏమయ్యా, నువ్వు ఫలాని రోజున పెద్ద పెద్ద పళ్ళాలతో బియ్యము, పప్పు, చెంబు నిండా నెయ్యి పట్టుకుపోలేదు, ఇదేమన్నా మీ అత్తగారి ఇల్లు అనుకున్నావా? నువ్వు చేసిన ఈ పనిని నాయుడు కళ్ళారా చూశాడు అన్నాడు. దానికి రాయుడు, అయ్యా శెట్టిగారు, ఆ రోజు శ్రావణ శుక్రవారం, ఆ రోజే మీ వరలక్ష్మి వ్రతం కూడాను. ఆ వ్రతం నాడు మనం బ్రాహ్మణులకు స్వయం పాకాలు ఇస్తాం. నేను అదే చేశాను, తమరు మర్చిపోయినట్టున్నారు అన్నాడు. శెట్టి నిర్ఘాంతపోయి, అవునవును మరిచాను, నువ్వేమీ అనుకోకు, పొరపాటైపోయింది, ఇలాంటిదేదో ఉండి ఉంటుందని అనుకుంటూనే ఉన్నా. నీ సంగతి వదిలి ఈ నాయుడు మాట ఏమిటి? ఇతను డబ్బు సంచి జేబులో వేసుకోవటం పనివాడు కళ్ళారా చూశాడే అన్నాడు. అందుకు నాయుడు, అవునండి తీసుకున్నాను, అది నా జీతం డబ్బు, పద్దులో రాసి ఉన్నదే చూసుకోండి అన్నాడు. శెట్టి కంగారుపడి, అవునవును, ఆ రోజు జీతం ఇచ్చే రోజు గుర్తే రాలేదు నాకు, కాకపోయినా చెప్పేవాడికి బుద్ధి ఉండాలి, నేనైనా మాట వరుసకు అడిగాను అంతే, మరో విధంగా అనుకోకు అన్నాడు. ఆయన పనివాడికేసి తిరిగి, ఏంరా నీ సంగతి ఏమిటి, నువ్వున్నది పని చేయడానికి కాదు అని అడిగాడు. అవునండి, నేను చేస్తున్నది కూడా పనే కదా అన్నాడు పనివాడు. మరి పని మానేసి కూరగాయలమితో సరసాలు మొదలుపెట్టావట కదరా దౌర్భాగ్యుడా అన్నాడు శెట్టి.
అయ్య బాబోయ్, అదా, అది నా పెళ్ళమేనండి, అమ్మగారికి తెలియక మీతో ఏదో చెప్పి ఉంటారు అంటూ పనివాడు కాస్త సిగ్గుపడ్డాడు. తమరిలో ఒకరి మీద ఒకరికి చీలికలు తెచ్చిపెట్టింది శెట్టేనన్న సంగతి ముగ్గురికి తెలిసిపోయింది. వాళ్లకు శెట్టి మీద అసహ్యం పుట్టింది. వాళ్ళు ఆయనతో, చూడండి శెట్టిగారు, మీలాంటి అనుమాన మనిషి దగ్గర పనిచేయటం చేత మేము కూడా నమ్మక ద్రోహులం అయిపోవచ్చు. అందుచేత ఇక మీ కొలువు మాకు వద్దు, మాకు సెలవు ఇప్పించండి అంటూ ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. కథ సమాప్తం.